హైదరాబాద్ జిల్లా కలెక్టరేట్లో తెలంగాణ కాలుష్య నియంత్రణ మండలి వెనుకబడిన తరగతుల సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో మట్టి వినాయక విగ్రహాల పంపిణీ కార్యక్రమం జరిగింది. కార్యక్రమంలో ముఖ్య అతిథిగా మంత్రి ponnam prabhakar పాల్గొన్నారు. ఉద్యోగులకు, ప్రజలకు మట్టి విగ్రహాలను పంపిణీ చేశారు మంత్రి ponnam prabhakar. గణేష్ ఉత్సవాల సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు చెప్పారు మంత్రి పొన్నం. ఆ విఘ్నేశ్వరుడు మీ జీవితాల్లో ఎలాంటి విఘ్నాలు లేకుండా శుభం కలిగేలా ఆశీర్వదించాలని కోరారు. మట్టి వినాయకుడిని పూజించడం వల్ల పర్యావరణ పరిరక్షణ జరుగుతుంది అన్నారు.
వాస్తవంగా ఒక పని చేస్తే ఒక లాభం వస్తేనే ఆ పనిని చేయడానికి మనందరం కూడా పూనుకుంటాం. కానీ ఈ యొక్క మట్టి వినాయకులను వాడడం ద్వారా ఒకటేమో చట్టాన్ని గౌరవించి సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి మార్గదర్శకత్వాలను మనం అమలు చేసిన వాళ్ళైతే, అంటే దేశంలో న్యాయం పట్ల మనకు గౌరవం ఉంది. సుప్రీంకోర్టు ఆదేశానుగుణంగా మనం పర్యావరణాన్ని రక్షిస్తూ ఉన్నాం అనేటువంటి మాట. సుప్రీంకోర్టు ఆదేశాన్ని అమలు చేయడం ద్వారా పర్యావరణాన్ని రక్షిస్తూ ఉన్నాం, కాలుష్యాన్ని కూడా కాలుష్యరహితంగా ఉంచడానికి మన యొక్క బాధ్యత నిర్వహిస్తాం. అంటే ఒక మట్టి వినాయకుడు వాడడం ద్వారా మూడు పనులు అవుతాయి. కోర్టును గౌరవిస్తా ఉన్నాం, పర్యావరణాన్ని రక్షించుకుంటా ఉన్నాం, అదేవిధంగా ఒక కాలుష్యమైనటువంటి వాతావరణం మన జీవితాల మీద ప్రభావం చూపేటటువంటిది రాకుండా ఉండడానికి ఒక విధంగా మన యొక్క ప్రయత్నం మనం అందులో భాగస్వాములు.